హలో అండి, నమస్తే. ayodhyaలోని రామమందిరంలో కొలువుతీరిన బాలరాముడు ఇకపై బాలక్ రామ్గా దర్శనమివ్వనున్నారు. దీని గూర్చి ట్రస్ట్ పూజారి అరుణ్ దీక్షిత్ చెప్పారు. ఇప్పటి వరకు రామ్లల్లా అని పిలిచారు. మందిరంలో కొలువుతీరిన రామ్లల్లా 5 ఏళ్ల పసిబాలుడిగా దర్శనమిస్తున్నారు. అందుకే బాలక్ రామ్ పేరును నిర్ణయించినట్లు చెప్పారు. అంతేకాక ఆలయాన్ని బాలక్ రామ్ మందిర్ అని పిలుస్తామని చెప్పారు. ఎంతో అట్టహాసంగా బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా ఈ ఘట్టం జరిగింది. జనవరి 23 నుంచి సామాన్య ప్రజలను అనుమతించటంతో దేశం నలుమూలల నుంచి జనం పోటెత్తారు. స్వామికి రోజుకు 6 సార్లు హారతి ఇస్తామని ట్రస్ట్ నిర్వాహకులు ఆచార్య మిథిలేష్ నందిని తెలిపారు. మంగళ, శృంగార, భోగ, ఉతపన్, సంధ్య, శయన హారతులు ఇస్తామని చెప్పారు. స్వామివారికి నైవేద్యంగా పూరి, కూరతో పాటు పాలు, పండ్లు, రబిడి, ఖీర్, పాలతో చేసిన స్వీట్లను నైవేద్యంగా సమర్పిస్తామని చెప్పారు. ఇప్పుడు స్వామివారి వస్త్రాలంకరణ గురించి తెలుసుకుందాం. సోమవారం తెలుపు, మంగళవారం ఎరుపు, బుధవారం ఆకుపచ్చ, గురువారం పసుపు, శుక్రవారం లేత పసుపు, శనివారం నీలం, ఆదివారం గులాబీ రంగుల వస్త్రాలతో అలంకరిస్తారు. బాలరాముడి సుందర ప్రతిమపై బంగారం, వజ్రాలు, మాణిక్యాలతో చేసిన ఆభరణాలతో విగ్రహం సర్వాంగ సుందరంగా తయారైంది. విగ్రహ ప్రతిష్ఠ జరిగిన రోజు బాలరాముడి అలంకరణ గురించిన చర్చ దేశమంతటా జరిగింది. బాలరాముడి ఆభరణాలకు 5 కిలోల బంగారాన్ని ఉపయోగించారు. బాలరాముడి ఆభరణాలను లక్నోలో తయారు చేయించారు. 12 రోజుల వ్యవధిలో ఈ ఆభరణాలను తయారు చేశారు. బంగారపు విజయమాల, కిరీటం, వడ్డాణం, కంకణాలు, ధనస్సు, బాణం ఇలా అన్ని ఆభరణాలను చాలా సుందరంగా తయారు చేయించారు. బంగారపు విజయమాల కంఠం నుంచి కాలి వరకు ఉంటుంది. బాలరాముడు ధరించిన కిరీటం 1700 గ్రాములతో తయారు చేయించారు. సూర్యవంశానికి ప్రతీకగా కిరీటంపై సూర్య చిహ్నం ఉంటుంది. 2 వజ్రాలు ఉంటాయి. ఇప్పుడు బాలరాముడు ధరించిన తిలకం గురించి మాట్లాడుకుందాం. తిలకం మధ్యలో ఒక ప్రత్యేకమైన మాణిక్యాన్ని పొదిగారు. రెండు వైపులా 10 వజ్రాలు ఉన్నాయి. శ్రీరామనవమి రోజు సరిగ్గా 12 గంటలకు సూర్యకిరణాలు తిలకం క్రింద నుంచి ప్రసరించి కిరీటం పైకి వెళతాయని అంకుర్ అగర్వాల్ తెలిపారు. ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్.